ఫ్రెండ్స్, గౌతమ్ నిఖిల్ని నామినేట్ చేసినప్పుడు మనం ప్రోమోలో నిఖిల్ అండ్ గౌతమ్కి సంబంధించి చాలా పెద్ద గొడవ చూసాం కదా. అది యష్మి వల్ల అనుకున్నాం. యష్మి వల్ల కాదు, ప్రేరణ వల్ల. జరిగిన విషయం ఏంటి అంటే, గౌతమ్ ఒక పాయింట్ తీస్తాడు నామినేషన్స్లో. అంటే గౌతమ్ నిఖిల్ నామినేట్ చేసే క్రమంలో ఏమంటాడంటే, నువ్వు నేను ఒక విషయాన్ని పోర్ట్రే చేస్తున్నా పోర్ట్రే చేస్తున్నా అంటున్నావు కదా, ఏం పోర్ట్రే చేస్తున్నావు అంటే నేను చెప్తాను ఇప్పుడు అని చెప్పేసి. అసలు నిఖిల్ ఎప్పుడు కూడా నామినేషన్స్ చాలా క్వైట్గా కామ్గా పాయింట్ చెప్పేసి నామినేట్ చేసేసి వెనక్కి వచ్చేస్తాడు. కానీ ఫస్ట్ టైం నిఖిల్ అసలు దారుణంగా, అంటే దారుణం అంటే గట్టిగా అరుస్తూ కేకలేస్తూ ఎస్ నా పాయింట్ ఇది, ఎస్ నువ్వు చేసిన తప్పు ఇది అంటూ ఎంత స్ట్రాంగ్గా చెప్పాడంటే, నాకు అనిపించింది ఏంటంటే ఒక ఫోర్ వీక్స్ బ్యాక్ బాగా డల్ అయ్యాడు కదా, ఆ టైంలో ఇటువంటి నామినేషన్స్ వచ్చి ఉంటే దెబ్బకి సీజన్ అయినా హిట్ అయిపోయేది బాగా. మ్యాటర్ ఏంటంటే నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు ఫస్ట్ నేను ఇండివిజువల్గా గేమ్ ఆడుతున్నా ఇండివిజువల్గా గేమ్ ఆడుతున్నాను అంటావు, తర్వాత నువ్వు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం బాండింగ్ ఏర్పరచుకుంటావు, తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నెగిటివ్గా వాళ్ళతో ఏదో మాట్లాడతావు లేదా వాళ్ళని కెలుకుతావు, కెలికిన తర్వాత వాళ్ళు రివర్స్ వస్తే నే వాళ్ళని నామినేట్ చేయకుండా ఏదో ఒక గేమ్ చెప్తే ఆ గేమ్ను నువ్వు సపోర్ట్ చేస్తావు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రేరణ, నువ్వు సీతాఫల్ తిన్నావు, సీతాఫల్ తిన్నప్పుడు సిగ్గులేదు అది ఇదని ప్రేరణ అంది, నువ్వు నా కామన్గా తీసుకున్నావు, ఆ తర్వాత అంట్లు తోమమంటే నువ్వు దాన్ని సీరియస్గా తీసుకున్నావు, మళ్ళీ అదే ప్రేరణకి నువ్వు అవకాశం ఇచ్చావు. అంటే నీ ఉద్దేశం ఏంటంటే తేజ చెప్పినట్టుగా నువ్వు ఆ నిష్పక్షపాతంగా అంటే గేమ్ని మాత్రమే చూస్తాను, ఫ్రెండ్షిప్ని చూడను, ఒక మనిషిని చూడను అని చేస్తూ ఉంటావు. నిష్పక్షపాతం నిష్పక్షపాతం అని నువ్వు అంటావు, ఫ్రెండ్ ఫ్రెండ్ అని నేను అంటున్నాను. కానీ మేం ఫ్రెండ్గా ఉంటే నువ్వు గ్రూపిజం అంటావు, ఫేవరిజం అంటావు, ఇంకోటి ఇంకోటి అంటావు. కానీ నువ్వు మాత్రం నిన్ను నువ్వు హ్యాపీగా పోర్ట్రే చేసుకుంటావు. అంటే అంటే దే ఏంటి నువ్వు ఇచ్చే ఎగ్జాంపుల్ అని గౌతమ్ అంటాడు. నువ్వు ఎగ్జాంపుల్ ప్రేరణ అనే ఎగ్జాంపుల్, ప్రతిసారి నీకు ప్రేరణకి గొడవైన ప్రతిసారి నువ్వు ప్రేరణకి మళ్ళీ బిగ్ బాస్ ఏదైనా గేమ్ పెడితే అవకాశం ఇస్తూనే ఉన్నావు నువ్వు. మళ్ళీ వీకెండ్ ఎపిసోడ్లో అదే ప్రేరణని నాగార్జున నాగార్జున సార్ ముందు తిడతావు నువ్వు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి అంటే నువ్వే గెలుపుతావు, నువ్వే అన్ని చేస్తావు, బయటకి మాత్రం నేను సెల్ఫ్ గేమ్ ఆడుతున్నావు, సోలో గేమ్ ఆడుతున్నా అంటున్నావు. అంటే ఇక మాటకు మాట పెరిగింది. ఆ మూసుకు కూర్చో అని అంటాడు అనమాట. ఎవరు? గౌతమ్. గౌతమ్ మూసుకు కూర్చో అంటే ఇంకా సీరియస్ అయిపోతాడు నిఖిల్. ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, వాడు వీడు అంటే డిస్రెస్పెక్ట్ అని నువ్వు పృథ్వీని నామినేట్ చేసావు, మరి ఇప్పుడు నువ్వు చేస్తున్నదేంటి, మూసుకు కూర్చో ఏంటి, ఇదే నన్ను మాట్లాడాల్సిందే అని అందరినీ అడుగుతాడు అనమాట, రోహిణిని అవినాష్ని. అప్పుడు అందరు గౌతమ్ది తప్పు అంటారు, ఎందుకంటే అది గౌతమే తప్పుగా మాట్లాడాడు అక్కడ. అయితే ఇంకా నిఖిల్ ఏమంటాడంటే, నువ్వు నీ పాయింట్ చెప్పావు, నేను నా పాయింట్ చెప్పా, వెళ్ళి వేసుకుంటే నామినేషన్ వేసుకో, లేకపోతే వదిలే, అంతేగాని నన్ను కిర్రెక్కి చెప్పింది చెప్పి అంటే ఇప్పుడు ఏం ఏమంటున్నాడంటే నువ్వు ప్రేరణతో గేమ్స్ ఆడుతున్నావు అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు యష్మిని వాడుకున్నావు అంటాడు. యష్మిని వాడుకోవడము ప్రేరణతో గేమ్స్ ఆడడం ఒకటి కాదు కదా, ఇప్పుడు ప్రేరణతో నువ్వు ఎలా ఆడుతున్నావో మేము చూసాము అంటాడు అనమాట.
అంటే గేమ్ పరంగా అంటున్నాడు నిఖిల్ అక్కడ. సో గౌతమ్ ఏంటంటే ఆ, నువ్వు వాడుకున్నావు అంటున్నాడు. ఆడుకోవడం వాడుకోవడం ఒకటే అన్నట్టుగా గౌతమ్ తీసుకుంటే వాడుకోవడం ఆడుకోవడం ఒకటి కాదు కదా. ఇక్కడ గేమ్ గురించి మాట్లాడాడు నిఖిల్, ఇక్కడ తనేంటి పర్సనల్ గా వెళ్ళిపోతున్నాడు గౌతమ్. సో ఆ పాయింట్స్ అన్నిటిని అంటే ఒక్క మాటకి గౌతమ్ మాటలు వదిలేస్తూనే ఉన్నాడు గౌతమ్. నిఖిల్ అంత గట్టిగా అరిచినా స్టేబుల్ గా మాట్లాడాడు, కానీ గౌతమ్ మాటలు వదిలేస్తూనే ఉన్నాడు.